కరివేపాకు అండి మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక ఒక పద్ధతిలో మనం స్టోర్ చేసుకున్నామంటేనండి నెల రోజులైనా కూడా ఒక్క ఆకు కూడా వృధా కాకుండా ప్రతి ఆకుని కూడా తాజాగా వాడుకోగలుగుతామండి. అది ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను. ముందుగా వాడని శుభ్రమైన కాటన్ క్లాత్ని తీసుకొని ఇలా పరుచుకోండి. తర్వాత ఒక తపాలతో వాటర్ తీసుకోండి. కొంచెం పెద్ద తపాలే తీసుకోండి, ఎందుకంటే మనము చూసారా రెమ్మ ఇలా చింపి కడగకూడదండి. ఆ కాడలతో పాటు ఆ దళసరి కాడలతో పాటు కడగాలి. సో మనం పెద్ద తపాలు అయితేనే సులువుగా కడుక్కోగలుగుతాము. దా వాటిని అలా ముంచేసేయాలండి. ముంచేసి శుభ్రంగా కడిగేసేయండి. బట్టలు జాడిస్తాం చూసారా, అలా జాడించాలి. ఎందుకంటే కరివేపాకుకి మట్టి బాగా అంటుకొని ఉంటుందండి, మనకు అసలు నిజానికి కనిపించదు. ఇది మీరు ఇలాగా బాగా నీటిలో ముంచి తీసేసరికి నీరు చాలా మురిగ్గా అయిపోద్ది. అప్పుడు అర్థమవుతుంది దానికి ఎంత మట్టి ఉంది అనేసి. దీనికైతే కాస్త మట్టి బాగానే ఉందండి. దీన్ని నేను రెండు సార్లు అయితే శుభ్రంగా కడుక్కుంటున్నాను. వాటర్లోనే ఫ్రెష్ వాటరు మళ్ళీ తీసుకొని మళ్ళీ అందులో కూడా ఇంకొకసారి కడిగేస్తాను. ఈ విధంగా కడుక్కోవడం వలన ఏంటంటే మళ్ళీ ఇంకా మనం స్టోర్ చేసుకున్నాక అస్తమానం కడుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా అలా మీరు డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు కూరలకి అన్నిటికీ కూడాను. ఇప్పుడు ఒక్కొక్కటి కూడా తీసి శుభ్రంగా ఇంకొకసారి జాడించి, అంటే శుభ్రంగా కడిగేసి ఆ క్లాత్ మీద పరిచినట్టు వేసేసేయండి. చూసారు కదా, వాటర్ చాలా మురికిగా వస్తుంది. నేనైతే మరోసారి కూడా కడిగానండి ఇందులోనే వాటర్, ఫ్రెష్ వాటర్ తీసుకొని. వాటర్ తెల్లగా వచ్చే వరకు కడుక్కుంటే బెస్ట్ అండి. ఈ ఆకుకూరలు కనీసం రెండుసార్లు కడగాలండి. కడిగితే కొంచెం ఆకులకి ఏ చిన్న మట్టి అంటుకొని ఉన్నా కూడా పోతుంది. మొత్తం అంతా కడిగేసుకున్నాక కాస్త ఆరనివ్వండి. నేనైతే నాలుగైదు గంటల పైనే ఆరనిచ్చాను. చూసారు కదా, కడిగేసి అలా ఆరబెట్టేశాను. ఇలా ఆరబెట్టడానికి ఇంకొక కారణం ఉందండి. ఏంటంటే ఈ పెద్ద కాడలతో ఆరబెట్టడం వలన దగ్గర దగ్గరగా ఆకులు ఉండవు, దానివలన తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఆరిన వాటిల్ని ఇలాగా దళసరిది మంచి టైట్గా మూత పట్టే డబ్బా తీసుకొని అందులోకి ఈ ఆకులన్నీ వేసేసుకోవాలండి, ఒలిచేసుకొనేలాగా. చూసారు కదా. నెక్స్ట్ ఇలా పొడి పొడిగా పైకి ఫ్రీగా ఉన్నట్టు ఉండాలండి, అలా టైట్గా నొక్కేసినట్టు పెట్టకూడదు. ఇలా పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి బాగా టైట్గా పెట్టేసేయండి, గాలి వెళ్ళకుండాను. ఈ విధంగా పెట్టిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేనండి. ఇంకా నెల రోజులైనా కూడా ఒక్క ఆకు కూడా వాడకుండా తాజాగా వాడుకోవచ్చండి. అంతేనండి.
నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.